హాయ్ అండి, ఈరోజు మా మనవరాలు పుట్టినరోజు. ఎప్పుడు ఇంట్లోనే చేస్తూ ఉంటాము. ఇప్పుడు పార్క్కి వచ్చాము. మా బామ్మర్ది వాళ్ళందరూ ఊరు నుంచి వచ్చారు. మీకు ఈ వీడియో మొత్తం క్లియర్గా పెడతాను, ఎంజాయ్ చేయండి, ఓకేనా? ఇక్కడ వచ్చేసి టికెట్ తీసుకోవాలండి. టికెట్ వచ్చి 20 రూపాయలు ఒక్కొక్కళ్ళకి. ఇది చూడండి పార్కు ఎంత విశాలంగా ఉందో. ఇంతకుముందు ఒకసారి ఒక వీడియోలో పెట్టాను మీకు ఈ పార్కు. చూడండి ఎంత విశాలంగా పచ్చని చెట్లు, ఎంత చల్లటి గాలి, ఎంత బాగుందంటే అంత బాగుంది. చూడండి భలే హాయిగా ఉందండి లోపలికి వెళ్తే. మన chirala vadarevu మధ్యలో ఉంది ఇది ఈ పార్కు. మీరు ఎప్పుడైనా vadarevu వచ్చేటప్పుడు ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయండి. భలే ప్రశాంతంగా ఉందండి లోపల, చల్లటి గాలి, కమ్మని వాతావరణం. ఇక చూడండి గుడిసెల్లాగా కట్టారు. ఇది పొద్దున్నే వాకింగ్కి వచ్చి కాసేపు ఆసనాలు చేసుకోవచ్చండి ఈడ. ఇగో ఇద్దరు కలిసి ఉయ్యాలు ఊగుతున్నారు. మా పెద్ద కోడలు ఊపుతుంది, వదిన ఆడబిడ్డ, మా పెద్ద మనవరాలు ముగ్గురు కలిసి ఊగుతున్నారు. పిల్లలు ఆడుకునే ఉయ్యాళ్ళు అన్నీ ఉన్నాయండి ఇక్కడ ఆ పార్కులోనే. వీళ్ళు చూడండి కాసేపు చిన్నపిల్లలు అయిపోయారు, పెద్ద పెద్ద ఉయ్యాలు ఊగుతున్నారు.
ఈ కాసేపు అన్నీ మర్చిపోయి హాయిగా ఎంజాయ్ చేశారు. మా బామ్మర్ది కొడుకు అండి, వాళ్ళ అమ్మ నేను అత్తయ్యని ఇద్దరిని ఊపుతున్నాడు. ఊగుతుంది మా పెద్ద కొడుకు, మా కోళ్ళు పెద్ద కోళ్ళు, మా చిన్న కోళ్ళు అండి. ఇక అమ్మ కొడుకు కలిసి వెళ్తున్నారు ఇటు చూస్తామని. అది చూసారా సరుకు తోటలు చూడండి ఎంత బాగుందో. మా పెద్ద కోళ్ళు చిన్న కోళ్ళు అండి వీళ్ళు. ఇక్కడ ఎంత హాయిగా ఉండిద్ది అంటే అంత హాయిగా ఉండి, చల్లటి గాలి, బ్రిడ్జి. ఈ పార్కులోకి వస్తే వేరే ఏ ఆలోచన ఉండదు, అంత ప్రశాంతంగా ఉండిద్ది మనసుకి. చూడండి ఎంత విశాలంగా ఉందో. ఇక ఏమొచ్చేసి మీ యూట్యూబరు బాయ్ చదువుతుంది. కొద్ది బ్రిడ్జి కూడా కూలిపోయిందండి. ఇది మన తాటి చెట్టు మట్టలతోటి కట్టారు ఈ బ్రిడ్జి. చూడండి ఎంత హాయిగా ఉందో, చాలా బాగుంది కదా. మా పెద్ద కొడుకు.
చూసారా, నేను కూడా కాసేపు చిన్నపిల్లవాడిని అయిపోయాను. హాయ్ అండి. మా చిన్న మనవరాలు, ఈ పిల్లదే పుట్టినరోజు. మా బావమరిది వెనకాల బాగా చెబుతుంది, ఆడుకుంటున్నారు. మా బావమరిది కొడుకు. అందరూ ఒకసాట కూర్చున్నారు. చూడండి ఎట్లా స్టెప్పులు వేస్తున్నాడో. అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. మా చిన్న కొడుకు అయితే కేక్ తేవడానికి వెళ్ళాడు, అందుకని వీళ్ళలో లేడు. వీళ్ళిద్దరు చూడండి, అత్త అల్లుడు ఎట్లా ఆడుకుంటున్నారు. మా పెద్ద కొడుకు మధ్యాహ్నం టైంలో ఎక్సర్సైజ్ చేస్తున్నాడు. కమ్మగా చాలా ఉన్నాయండి, హాయిగా చేసుకోవచ్చు. కేక్ అండి మా మనవరాలది. మా చిన్న కొడుకు పార్కులోనే కేక్ కోపిస్తున్నాము. వీళ్ళందరూ వచ్చారు కాబట్టి ఈరోజు పార్కులో ప్లాన్ చేశాము. మా కొడుకు పెద్ద కోడలు కేక్ కటింగ్ చేసి తినిపిస్తున్నారు.
చాలా బుడగలు కట్టాం కానీ గాలికి ఆగట్లేదు.
भाभी अम्मा, भाभी अम्मा, बाद मामा, बाद में बड़े बा बड़े अम्मा।
గాలి బాగా తోలేసరికి ఎక్కడికక్కడ ఎగిరిపోయినాయి. మా బావమరిది వాళ్ళ ఆవిడ వాళ్ళు ప్లస్ ఈయంకుడు ఈయంకురాలు, మా చిన్న కోడలు మా బావమరిది కూతురేనండి. వాళ్ళ పెద్దమ్మ పెదనాన్న పుట్టినరోజు పాపకి, మీ యూట్యూబర్ వాళ్ళ అక్క బావ. ఇక మేమిద్దరం అయితే మీకు తెలిసిన వాళ్ళమేను.
Okay, action. Start camera. इधर मेरा मोहरा देखना, तुम्हारा मोहरे हमें देखने का जो जो देखते सोचो।
తాతయ్య నాయనమ్మ,
Right, okay, cut. Come on, start camera, action.
మా చిన్న కొడుకు చిన్న కోడలు.
ऊपर का काटना, अंदर से काटते रहो अम्मा। इधर देखना, इधर देखना, फोटो भी काटना।
अभी ना खिलाओ रखना।
వాళ్ళ బాబాయికి పిన్నికి కేక్ తినిపిస్తుంది.
हीट चढ़ता है देखो, आईफोन नाम कुछ लेके क्या हीट चढ़ता है, चुपके छांगा होता था। खाली शक्कर खातिर गार्डन है, फायदा नहीं। जाओ। अंदर का काटो अम्मा, बाहर का क्रीम जाता है खाली।
వీళ్ళిద్దరు వచ్చేసి మా బామర్ది కొడుకు, ఈ అబ్బాయి కూడా కొడుకేనండి, వాళ్ళ అక్కాయి కొడుకు. వాళ్ళిద్దరికి ఇంకా పెళ్ళిళ్ళు కాలేదు కాబట్టి సింగిల్ సింగిల్గా వచ్చారు.
तुम्हें खिलाओ, काट को दो, उसका हाथ को दो। हाँ खिलाओ। Okay right.
భోజనాలు కూడా ఇంటికాడే రెడీ చేసుకొని వచ్చామండి. ఈ పార్కులోనే కూర్చొని తింటున్నాము. ఇక అందరికి వడ్డిస్తుంది.
उन खाना का अम्मा, उन कैसा खाता मुंह में जाता नहीं मुद्दा।
బిర్యానీ చేసుకొని వచ్చాము.
चलिए उठो, बिल्कुल खाते
क्या होना ये?
हाँ वहाँ बैठो।
కమ్మని వాతావరణం, చల్లటి గాలి, కూర్చొని తింటుంటే అబ్బా ఎంత హాయిగా ఉందో. చూడండి ఎంత పెద్ద పార్కో. మీకు ఒక రౌండ్ చూపిస్తాను. ఇదంతా పార్కేనండి. ఈ బెంచీలు ఇవన్నీ పార్కులోనే ఉన్నాయి.
బాగా ఏడుస్తున్నాడు. అవి బాగానే ఉన్నాడు.
రెండు ముక్కలు కావాలంట ఆయనకి. ఇంకా అక్కడ నుంచి వాటర్ వచ్చేసామండి.
అక్కడ పక్కనే కాబట్టి వెళ్ళొద్దామని చెప్పి అందరూ అంటే అందుకని ఇక్కడికి వచ్చేసాము. అంటే మునగటం లేదులేండి, ఊరక చూసి వెళ్తాము. ఐసులు తీసుకొని అందరూ ఐసులు తింటున్నారు. కాసేపు అందరు చిన్నపిల్లలు అయిపోయారులేండి. ఓకేనండి, మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.